హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే దోశ అనమాట. ఎప్పుడు మినపప్పుతో దోశ కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. చట్నీతో కూడా పని లేకుండా చక్కగా ఇలాగా చేసి తినేయచ్చు అనమాట. ఉదయం హడావుడి లేకుండా, చట్నీ చేయాలని కంగారు లేకుండా చక్కగా ఇలా కారం పొడి చల్లేసుకుని చక్కగా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చకచకా చేసుకుని గబగబా తినేయచ్చు. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుందామండి. దానిలోకి రెండు గిన్నె గ్లాసులు అన్నమాట రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మీరు మంచి బియ్యం అయినా తీసుకోవచ్చు. దానిలోకి ముప్పావు కప్పు పల్లీలు, ఒక అర స్పూను మెంతులు వేసుకోండి. మినపప్పు బదులు మనం పల్లీలు వేసుకుంటున్నాము. ఇది బాగా రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. రేషన్ బియ్యం కదా, బాగా తెల్లగా నీళ్ళు వచ్చే వరకు కడుక్కొని మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోవాలన్నమాట. రాత్రి అంతా నానబెట్టుకున్నాం అనుకోండి, ఈ పల్లీలు కూడా బాగా నానిపోతాయి, బాగుంటుంది అనమాట. చూడండి, ఉదయానికి చక్కగా నానిపోయినాయి, పల్లీలు కూడా మెత్తగా నలిగిపోయినాయి. దీన్ని బాగా మళ్ళీ ఒకసారి కడిగేసుకుని మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇది మాత్రం బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. పిండి చాలా మెత్తగా చేసుకోవాలి. కొంచెం నీళ్ళు మాత్రం పోస్తున్నాను, తర్వాత పోసుకుందాం మనం. చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా మూత పెట్టుకుని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుందాం. దీనిలో మనం ఏమీ కలపమండి, ఈ నూనెలు కానీ సోడాలు కానీ ఏం కలపం. చూడండి, మనం కొంచెం నీళ్ళు పోసాం కదా, గట్టిగా ఉంది. దీనిలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా మనం దోశ పిండి ఎలా కలుపుకుంటాం సేమ్ అలా కలుపుకోవాలన్నమాట. ఈ దోశ హెల్దీ కూడా, చక్కగా ఇలా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా కూడా చేయొచ్చు. చూడండి ఎలా కలిపేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడైన తర్వాత మంట తగ్గించుకోవాలండి. హైలో పెట్టేసుకుని మాత్రం ఎప్పుడు దోశ వేయకూడదు. వేడైన తర్వాత మంట తగ్గించేసుకుని దోశ వేసుకుంటే మంచిగా వచ్చుద్ది, లేకపోతే శుద్ధులు శుద్ధులు అంటేసుకుంటుంది. ఏ దోశ వేసినా కూడా మనం నాన్ స్టిక్ ప్యాన్లో వాడుతున్నాం కదా, మంట తగ్గించుకున్న తర్వాత దోశ వేసుకున్న తర్వాత మంట హై పెట్టుకోవచ్చు. కొంచెం రెండు స్పూన్లు నూనె వేస్తున్నాను. చుట్టూ చూడండి, మనం ఏమి వేయకుండానే హోల్స్ చిన్న చిన్నగా ఎలా పడినాయో ఇలా ఎర్రగా అడుగు నేయగలన్నమాట. మనం ఏమీ సోడాలు ఏమి వేయకుండానే బాగుంటుంది దోశ కూడా. ఇలా ఎర్రగా అయిపోయింది చూసారు అడుగున. ఒకవైపే కాల్చుకుంటాము. దీని మీదకి నేను మునగా కారపొడి చల్లుతున్నానండి. మీ దగ్గర ఏ కారపొడి అని వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మా ఇంట్లో ఎప్పుడు మునగా కారపొడి ఉంటుంది, ఇంకా అది వేస్తూ ఉంటాను. చాలు, ఇంకా మన చట్నీతో కూడా పనక్కర్లేదు, చక్కగా తినేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇంకింతే లెమ్మట తీసుకుని చక్కగా సర్వ్ చేసుకోవటమే, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, బాయ్.